హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Gnapika vlogs and collections అండి. హెల్దీగా టేస్టీగా గోధుమ పిండి బిస్కెట్ చూపిస్తా చూడండి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినాక తిన్నీకైనా చాలా బాగుంటాయండి. చక్కెర తినడానికి ఎక్కువగా ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవి చాలా ఉపయోగపడతాయి. పిల్లలకి బెల్లం పెడితే చాలా హెల్దీ కదండి, చక్కెర మంచిది కాదు కదా అంత హెల్తీకి అయితే. ఇంకా అందుకే గోధుమ పిండి బిస్కెట్స్ అయితే చూపిస్తా చూడండి ఎట్లా చేయాలనో. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్కి సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వలన ఇంకో ఇద్దరు ముగ్గురికి షేర్ అవుతుందండి నా వీడియో. నా వీడియో చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గోధుమ పిండి బిస్కెట్స్ ఎలా చేయాలో చూపిస్తారు చూడండి. ముందుగా అయితే హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. కొలతలతో అయితే చూపిస్తా చూడండి. హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ బెల్లం కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పోసేసుకొని ఒక రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటున్నాను కరగడానికైతే. చిన్న గ్లాస్ తోటి అయితే రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకున్నాం. దీనికి పాకం కానీ ఏమీ అవసరం లేదండి, మామూలుగా బెల్లం నీళ్ళలో కరిగించుకుంటే చాలు. చూడండి, ఇలా కరిగిపోయింది కదా, కరిగిపోయిన దాన్ని వడబోసుకోవాలి. ఏమన్నా ఏమైనా బెల్లంలో ఉంటే వస్తాయి కదా. వడబోసుకున్నాక కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్నాక కొంచెం నెయ్యి, అలాగే హాఫ్ కేజీకి పైన గోధుమ పిండి వేసుకున్నానండి. ఇదైతే కిలో ప్యాకెట్, ఆశీర్వాద్ ప్యాకెట్ అయితే గోధుమ పిండి ప్యాకెట్. హాఫ్ కేజీ బెల్లానికి నేనైతే ముప్పావు కేజీ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. మీకు కావాలిస్తే ఇంకా తీయగా కావాలి అనుకునే వాళ్ళకి, తినే వాళ్ళకైతే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అయితే వేసుకోవచ్చు. స్వీట్ అయితే సరిపోతుంది. నాకైతే ఇక్కడ స్వీట్ అయితే చాలా కరెక్ట్గా వచ్చినాయండి. చేసిన తర్వాత అయితే అంత తీయగా లేవు, అంత సప్పగా లేవు అన్నమాట. ముప్పావు కేజీ పిండికి అయితే కరెక్ట్గా సరిపోయింది బెల్లం అయితే. ఇంకా తీయగా కావాల్సిన వాళ్ళు కలుపుకోవచ్చు ఇంకొంచెము. చూడండి, మొత్తం బెల్లం పాకంలో అయితే నెయ్యి, యాలకుల పొడి, పిండి అయితే వేసుకున్నాం కదా. ఇదంతా కలిపేసుకొని ఇలా ముద్దగా అయితే చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని మూత అయితే మూసి పెట్టుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా ముద్దలాగా అయితే చేసి పెట్టుకోవాలి. నాకైతే ఏడెనిమిది ముద్దలు అయితే అయిపోయినాయి. ఇంకా తర్వాత కొంచెం పిండి వేసుకొని, పీట పైన కొంచెం పిండి వేసుకొని రొట్టెలాగా అయితే తాల్చి పెట్టుకోవాలి. రొట్టెలాగంటే మరీ సన్నగా కాదండి, కొంచెం లావుగానే తాల్చుకోవాలన్నమాట. ఇంకా తాల్చుకున్న తర్వాత మీకు ఇష్టమైన సైజులో గ్లాసు కానీ, గ్లాస్తో కానీ, లేకపోతే మీకు ఏ సైజులో కావాలిస్తే ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత మందం అయితే వస్తే చాలండి. మరీ పలసగా అయితే చేసుకోవద్దండి, తినడానికైతే అంతగా బాగుండమన్నమాట, గట్టిగా వస్తాయన్నమాట. మీరు గోధుమ పిండి కలిపేటప్పుడు కొంచెం రవ్వ అయినా కలుపుకోవచ్చండి, ఇంకా క్రిస్పీగా వస్తాయన్నమాట. నేనైతే రవ్వ అయితే ఏం కలుపుకోలేదు. ఫస్ట్ చేసిన విధంగా కాకుండా ఇలా రెండోసారి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా రొట్టెలాగా తాల్చుకొని ఒక నాలుగు మడతలు అయితే వేసుకోవాలి నేను చూపిస్తున్న విధంగా అయితే. ఇలా చేస్తే ఏంటంటే లేయర్ లేయర్లుగా వస్తాయన్నమాట బిస్కెట్స్ అయితే.
కాలడానికి కూడా మంచిగా ఈజీగా కాలుతాయి అనమాట, పొరలు పొరలుగా కాలుతాయి. ఇలా చేసుకొని గ్లాస్తో కానీ లేకపోతే ఏదైనా బాటిల్ మూకుడుతో కానీ చిన్న చిన్నగా అయితే చూడండి ఇలా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే బాటిల్ మూకుడుతో అయితే కట్ చేస్తున్నా. చిన్న చిన్న బిస్కెట్ ఆకారంలో అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో కదా. చూడండి ఇట్లా మందంగా అయితే వస్తాయి లేయర్ లేయర్లుగా అయితే. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే చేసేసుకొని అన్నీ అయితే ఇలా అయితే కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. చూడండి నాకైతే నా బిడ్డ అయితే హెల్ప్ చేస్తుంది. నేను రొట్టెల్లాగా కాలిస్తే నా బిడ్డ అయితే కట్ చేసి అయితే పెడుతుంది సపరేట్గా అయితే. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత బాండీలో అయితే తగినంత ఆయిల్ పోసేసుకొని ఇలా ఆయిల్ వేడయ్యిందా లేదా అని ఒక చిన్న ముక్క అయితే వేసేసుకొని చూసుకోవాలి. చూడండి ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకొని ఇలా కలర్ వచ్చేంత వరకు వేపేసుకోవడమేనండి. ప్లీజ్ అండి, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి.